నేను జలంధర్లో ఒక బిజినెస్మెన్, ట్రాన్స్పోర్ట్ది, ఇంకా చిన్న చిన్న వ్యాపారాలు కూడా ఉన్నాయి. 2000 సంవత్సరంలో కొన్ని పరిస్థితుల కారణంగా నేను డిప్రెషన్లోకి వచ్చేసాను. 15 సంవత్సరాల నుంచి డిప్రెషన్గా ఉంది. నేను హాస్పిటల్లో ఒకసారి ఇటు ఒకసారి అటు తిరుగుతూనే ఉన్నాను. ఈ 15 సంవత్సరాలలో 8 సంవత్సరాలు నాకు ఎలా ఉందంటే చాలా డిప్రెషన్ ఉండేది. అప్పుడు ఉదయం భోజనం చేయడం, నిద్రపోవడం, మధ్యాహ్నం భోజనం చేయడం, నిద్రపోవడం, రాత్రి తినడం, పడుకోవడం. నాకు ఏమీ తెలిసేది కాదు. 7 సంవత్సరాల క్రితం నా ఆరోగ్యం చాలా పాడైంది. నేను అబ్బాయితో అన్నాను, ఈరోజు నాకు ఒంట్లో ఏమీ బాగలేదు,
మనము హాస్పిటల్కి వెళ్ళాలి, అక్కడ నేను అడ్మిట్ కావాలి.
నా ట్రీట్మెంట్ జలంధర్లో CSC హాస్పిటల్లో జరుగుతున్నది. డాక్టర్తో మాట్లాడాము, అపాయింట్మెంట్ తీసుకున్నాము. ఆ రోజు శనివారం మేము హాస్పిటల్కి చేరుకునేటప్పటికీ కొంచెం లేట్ అయింది. డాక్టర్ గారు అన్నారు, నేను ఈరోజు ఒక ఫంక్షన్కి వెళ్ళాలి, మీరు ఇలా చేయండి, నేను జూనియర్కి చెప్తాను, అతను అడ్మిట్ చేస్తారు, లేదా సోమవారం రండి. నేను అన్నాను, సోమవారం వస్తానని, పర్వాలేదు, అడ్మిట్ అయిపోండి అన్నారు. నా చెల్లెలు అక్కడ జలంధర్ PSR నగర్లో ఉంది. మా పరివారం అంతా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం. అక్కడ నేను అన్నం తిని నిద్రపోయాను. ఆరోగ్యం అలాగే పోతూ ఉంటుంది. ఈ లోపల పరివారం అంతా కూర్చొని మాట్లాడుకున్నారు. నేను 4 గంటలకు లేచాను. వారు నాతో మాట్లాడారు, ఏమిటంటే ఇక్కడ బ్రహ్మకుమారీల సెంటర్ ఉంది, అక్కడ డిప్రెషన్ పేషెంట్స్ చాలామంది బాగుపడ్డారు, ఏమిటి మీరు ఇలాగే జీవితాంతం మందులు తీసుకుంటారా అని అడిగారు. అప్పుడు నేను అన్నాను, సరే సోమవారం హాస్పిటల్ వద్దకి వద్దు, బ్రహ్మకుమారి సెంటర్కి వెళదాము. నాకు బ్రహ్మకుమారి సెంటర్ లోపలికి వెళుతూనే ఒక్కసారి సుఖము శాంతి యొక్క మంచి వైబ్రేషన్స్ అనుభూతి అయింది.
ఇది ఒక విశేషమైన స్థలం అనిపించింది.
నేను బాల్యంలో విన్నాను భగవంతుడు ఒక్కడే అని. వారు నన్ను 7 రోజుల కోర్సు చేయమన్నారు. ఇప్పుడు అక్కడ నాకు చాలా బాగా అనిపించింది. నిజంగా నాకు హాస్పిటల్ కానీ హాస్పిటల్కి వెళ్ళాలని పూర్తిగా మర్చిపోయాను. ఇంత నాకు అక్కడికి వెళ్ళాక తేడా అనిపించింది. 7 రోజుల కోర్సు మొదలైంది. అక్కడ ఉన్న పెద్దక్కయ్య అడిగారు, అన్నయ్య మీరు ఈ జ్ఞానంలో ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు? నేనన్నాను, అక్కయ్య 3 రోజులే అయ్యింది. అప్పుడు అక్కయ్య నాకు ప్రసాదం ఇచ్చారు.
విజయీభవ అన్న వరదానము కూడా ఇచ్చారు.
నాకు విజయీభవ యొక్క అర్థం తెలియలేదు. విజయీభవ దేనిని అంటారో అని. ప్రసాదం తిన్నాను. నాకు చాలా సంతోషం అనిపించింది. నేను అలాగే మార్కెట్ వైపు వెళ్ళాను. పరివారం అంతా తిరిగి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఇప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వడం లేదు. నేను మీకు ఒక విషయం చెప్పాలి. నేను 45 సంవత్సరాల నుంచి నాన్ వెజ్ తింటున్నాను. మా పూర్వీకులు కూడా ఇలాగే ఉండేవారు. అందరూ నాన్ వెజ్ తినేవారు. నాకు గుర్తుంది, నేను 5-6 సంవత్సరాల వాడిని. 30 సంవత్సరాల నుంచి డ్రింక్ చేస్తున్నాను, మద్యం తీసుకుంటున్నాను.
ఆ రోజు నేను నాన్ వెజ్ తీసుకునే రోజు.
అప్పుడు నాకు లుధియానాలోని 5 రోజులైంది. నేను మీకు ఇంకో విషయం చెప్పాలి. మా ఇంట్లో వారు, పరివారంలో వారు, నా మిత్రులు, నా డాక్టరు నన్ను దీని నుంచి ఆపేవారు. ఎందుకంటే మీరు డిప్రెషన్ పేషెంట్, ఇంత స్ట్రాంగ్ మందులు మీరు వేసుకుంటున్నారు, మీరు ఈ డ్రింక్ తాగం మానేయండి అని. నేను ఎప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినా వారు ఇలాగే అనేవారు, అయ్యా మీరు డ్రింక్ తీసుకోవడం మానమని. నేను వారితో అనేవాడిని, 2 ఏళ్ల ముందే మరణిస్తాను కానీ డ్రింక్ తీసుకోవడం మానను. ఎలాగైతే నేను ఆ రెస్టారెంట్ వైపుకి చూశానో అక్కడ నాన్ వెజ్ ఉంది. అక్కడ నాకు టచింగ్ అయింది. విజయీ భవ యొక్క వరదానం లభించింది. ప్రసాదం ఇప్పుడే నీ కడుపులో ఉంది. ఇప్పుడు నువ్వు దాన్ని తింటే ఇప్పుడే ఈ వరదానము సమాప్తమైపోతుంది. అప్పుడు నాకు అర్థమైంది విజయీ భవ దేనిని అంటారో అని. విజయీ భవ యొక్క అర్థం మీకు సదా విజయం అవుతుందని. నేను 20 సెకండ్లలో నిర్ణయం తీసుకున్నాను. అక్కడికక్కడే నిలబడి తాగడం వదిలేశాను. ఇవాళకి 7 సంవత్సరాల 4 నెలలైంది. తిరిగి ఆ పక్క చూడలేదు. ఇది నా అనుభవం. ఆ తర్వాత 7 రోజుల కోర్సు కూడా పూర్తయింది. అప్పుడు నాకు ఎంత నష వచ్చేసిందంటే, నేను ఉదయం 2-3 గంటలు, సాయంత్రం 2-3 గంటలు సెంటర్లో ఉండేవాడిని. నిజం చెప్పాలంటే క్రితం నా సొసైటీ ఎలా ఉండేది, నేను ఒక్కడినే ఇంట్లో కూర్చొని డ్రింక్ చేసుకునేవాడిని.
మిత్రులు ఎవరూ లేరు.
అయినా కానీ అప్పుడప్పుడు పార్టీలలో, వివాహాల్లో వెళ్ళినప్పుడు తీసుకునేవాడిని. నాకు చాలా బాగా అనిపించింది. క్రితం నా సొసైటీ ఎలా ఉండేది, ఇప్పుడు ఎలాంటి వారిలో వచ్చి పడ్డాం.
ఈ పవిత్ర అన్నయ్యలు, అక్కయ్యలు, దేవతలను చూసి నాకు చాలా సంతోషం అనిపించింది. మా అబ్బాయి స్నేహితుడు కూడా అన్నాడు, మీ నాన్నలో ఒకేసారి చాలా పరివర్తన వచ్చిందని.
మరి అన్నయ్య, మెల్లమెల్లగా నా డిప్రెషన్ కూడా 3 నెలలలో పూర్తయిపోయింది. ఇప్పుడు ఉదయం సాయంత్రం సెంటర్ వెళ్ళడం జరుగుతోంది. ఈ రోజుకి 7 సంవత్సరాలు 4 నెలలు పూర్తయింది. నేను వెనక్కి తిరిగి చూడలేదు.
ఇప్పుడు నేను వచ్చాను మధుబన్కి. 6 నెలల క్రితం కూడా వచ్చాను. అప్పుడు నన్ను చూసి చాలామంది కొత్త వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు చూస్తున్నారు మీరు ఎక్కడికి వెళుతున్నారు అని. ఇది నా అనుభవం.
నా ప్రవర్తన కూడా మారిపోయింది.
పరంపిత పరమాత్మ నన్ను హాస్పిటల్ నుంచి ఇక్కడ తీసుకువచ్చేశారు. ఇంకొక విషయం మీకు చెప్తాను. ఇలా దగ్గర దగ్గర 40 మంది అన్నయ్యలు అక్కయ్యలు నా అనుభవం విని డిప్రెషన్ నుంచి ముక్తులు అయిపోయారు. జ్ఞానామృతంలో కూడా వచ్చింది. అప్పుడు 3-3.5 లక్షల జ్ఞానామృతం ప్రింట్ అయ్యేది. మార్చి 2020లో శివ ఆమంత్రణలో కూడా నా అనుభవం వచ్చింది. ఒకరిద్దరు ఇలా కూడా ఉన్నారు. వారు ఆత్మహత్య చేసుకుందామని నిర్ణయం చేశారు. అందులో ఒకరు గుడిగాం వాస్తవ్యులు, మా బంధువులు.
నేను వాళ్ళని జలంధర్కి రప్పించాను.
వాళ్లకు 7 రోజులు కోర్సు చేయించాను. వారంటారు, జీవితం అంటే స్వయం ఆత్మహత్య చేసుకోవడం కాదు, జీవితం అంటే ఇది ఇలా జీవించడం. శివ ఆమంత్రణలో కూడా నా అనుభవం వచ్చింది కదా. నాకు ఇదే సంకల్పం ఉండేది. జానకి దాది క్లాస్ ఏ పేజీలో వస్తుందో అదే పేజీలో నా అనుభవం కూడా వచ్చింది. నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ 40-50 మంది ఎవరైతే డిప్రెషన్ ముక్తులయ్యారో వారు నా ఉమంగ్ ఉత్సాహం చూసి వారు కూడా నాలాగా డిప్రెషన్ ముక్తి అయ్యారు. నేను నా బిజినెస్ చాలా బాగా చేసుకోగలుగుతున్నాను. పూర్తిగా నార్మల్గా ఉన్నాను. బండి కూడా నడుపుతున్నాను. అన్నయ్య, నేను మీకు ఇంకొక విషయం చెప్పాలి. నాకు చాలా భయం వేస్తూ ఉండేది. ఎందుకంటే ఒకటి మాది ట్రాన్స్పోర్ట్ పని, రెండవది డిప్రెషన్. నా 2 ఫోన్లు 24 గంటలు మోగుతూనే ఉంటాయి. రాత్రి 2 గంటలకి ఫోన్ వచ్చినా మొదటి రింగ్లోనే నేను ఫోన్ ఎత్తేవాడిని. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో ఏమీ అవలేదు కదా అని. నేను జ్ఞానంలో వచ్చాక నా భయం పోయింది, డిప్రెషన్ పోయింది, భయం కూడా పోయింది. మా దగ్గర 7 బండ్లు ఉండేవి. ఒకరోజు 7 పని మీద వెళ్ళాయి. అందులో ఒకటి రాత్రైనా తిరిగి రాలేదు. అబ్బాయి అంటున్నాడు, ఈ పాటికి వచ్చేయాలి కదా. రాత్రి 1 గంట 2 గంటల వరకు తిరిగి రాలేదు. నేనన్నాను, వచ్చేస్తుంది, చింతించకు, నువ్వు ఎందుకు చింతిస్తావు? వాడు చిన్నవాడు, చిన్న వయస్సులో బిజినెస్లో వస్తే చాలా సంపాదించాలి అన్న దూకుడు ఉంటుంది, బండి వచ్చేస్తుందన్నాను. మా పనివాళ్ళు ఒక పక్క, మా ఏజెంట్లు ఇంకో పక్క వెళ్ళి వెతికారు. ఎక్కడా కనపడలేదు. బాబు అన్నాడు, పాపా నేను అన్నాను కదా బండి రాలేదని. నేనన్నాను, బండి వస్తుంది, ఒకరోజు అయిపోయింది. రెండవ రోజు నేను ఇద్దరినీ ఒక వంతెన కింద చూసి రమ్మన్నాను. వారు స్పెషల్గా ఆ వంతెన కిందకి వెళ్ళి చూస్తే డ్రైవర్ బండి అక్కడ పెట్టి పడుకుండిపోయాడు. బండి వచ్చేసింది. నేను కూడా చూశాను. అప్పుడు నేను అన్నాను, చూడండి, జ్ఞానంలో అజ్ఞానంలో ఇది తేడా. మీరు క్రింద మీద పడ్డారు, నాకు ఏమీ అవ్వలేదు. బాబు నిన్న కూడా అన్నాను వచ్చేస్తుందని. బాబు మనకి 7 బళ్ళు ఉన్నాయి, ఒకవేళ అది రాకపోతే 6 ఉంటాయి. తినవలసింది రొట్టెలే కదా. అవును, వచ్చే సంవత్సరం 12 అవ్వచ్చు. వాడు నా ఈ మాటలతో చాలా ప్రభావితమైనాడు. వాడు సెటిల్ అయిపోయాడు. నన్ను చూసి స్ట్రాంగ్గా కూడా అయ్యాడు. భయం కూడా పోయింది. సంతుష్టంగా కూడా అయ్యాడు. ఇప్పుడు ప్రతి విషయంలో సంతోషంగా ఉంది. క్రితం బిజినెస్ వెనకాల పరిగెత్తేవాళ్ళం. ఇప్పుడు ఎలాంటి సమయం వచ్చిందంటే బిజినెస్ మా వెనకాల పరిగెడుతున్నది. మీకు మరో విషయం చెప్తాను. నాకు నెలకి 20-25 వేలు నాన్ వెజ్కి విస్కీకి ఖర్చు అయ్యేది. డబ్బు పాపకర్మలలో ఖర్చు అయ్యేది. అది ఇప్పుడు పుణ్యకర్మలలో సఫలమవుతోంది. నేను చాలా భాగ్యశాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు డబ్బులు భగవంతుడి ఇంట్లో సఫలమవుతోందని. చూడండి, ఇక్కడ ఎవ్వరూ అడగరు, కానీ ఎవరిది సఫలం అవ్వాలో వారిది అవుతూనే ఉంటుంది.
20-25 రోజులు సెల్ ఫోన్ ఆఫ్ చేసి పెడతాను. బాబా సేవలో ఉంటాను.
నేను మీకు నిజం చెప్పాలా, మనం బాబా ఇంట్లో సేవలో ఉన్నాం. బాబా మా బిజినెస్లో ఉన్నారు. ఎలాంటి చింత లేదు. లేకపోతే క్రితం ఏదో ఒక చింతలో ఉండేవాడిని, ఏదో ఒకటి అవుతూనే ఉండేది. ఇలా ఎప్పుడూ అనుకోలేదు. మనం పరమాత్మను వెతుకుతూ ఉంటే పరమాత్మ కూడా మనల్ని వెతికి ఇక్కడికి చేర్చారని. చూడండి, వారు నన్ను శరీర హాస్పిటల్ నుంచి తీసి ఆత్మిక హాస్పిటల్లోకి తెచ్చేశారు. మా సిక్కు వాళ్ళకి సేవ యొక్క పార్ట్ ఎక్కువ ఉంటుంది. మా సంస్కారంలోనే ఉంది సేవ చెయ్యాలని. చాలామంది నాతో అంటారు, మీరు సిక్కులు, ఇప్పుడు మీ మీ ధర్మాన్ని మార్చుకున్నారని. వాళ్ళు కేవలం ఈ ఓం శాంతి యొక్క బ్యాచ్ పెట్టుకోవడమే చూశారు. నేనన్నాను, మత పరివర్తన ఏమీ అవలేదు. నన్నందరూ సర్దార్జీ అనే అంటారు. నా జీవితం పరివర్తన అయింది.
అక్కడికి వెళ్లే ముందు నేను సిక్కుని.
సిక్కుగానే ఉంటాను. అలా కాదు, ఆ పక్క వస్తే నా మతము మారిందని అలా కాదు.
అన్నయ్య, నేను మీకు ఒక చారిత్రాత్మక విషయం చెప్తాను. సుల్తాన్పూర్లో మాది ఒక ప్రసిద్ధమైన గురుద్వారా ఉంది. అక్కడ గురునానక్ గారు 14 సంవత్సరాలు మెడిటేషన్ చేశారు. అక్కడ మెడిటేషన్ హాల్ అని రాసి కూడా ఉంది. గురుద్వారా క్రింది భాగంలో తపస్యాస్థాన్ అని రాసి ఉంది. అంతటి గొప్ప వ్యక్తికి కూడా పరమాత్మతో మెడిటేషన్ చేసే అవసరం ఉందంటే మనమెంత మెడిటేషన్ చేస్తే ధర్మం మారిపోతుందా ఏమిటి? అక్కడైతే గురువు దగ్గరికైనా పంపుతారు, గురువు గారినైనా చేసేస్తారు. ఇక్కడైతే ఆత్మ పరమాత్మ. నా నాన్ వెజ్ వదిలిపోయింది, మద్యం వదిలిపోయింది, డిప్రెషన్ దూరమైపోయింది, కలహక్లేశాలు పోయాయి, భయం పోయింది, సంతోషంగా ఉంటోంది. ఇప్పుడు నాకు చెప్పండి, ఇవన్నీ ఒకే రోజులో ఏ డాక్టర్ అయినా గురువైనా ఎవరైనా నయం చేయగలరా? చేయలేరు. అయితే ఎవరు చేయగలరు? ఒక్క భగవంతుడే చేయగలడు. ఎప్పుడైతే వారి దృష్టి పడుతుందో ఎలాంటి దిగజారిపోయిన వారైనా నయమైపోతారు. నేనైతే చూడండి, మంచి కుటుంబంలో ఉండి కూడా దిగజారిపోయాను, పాడైపోయాను. ఎవరితో మాట్లాడకపోయినా చెడు అయితే చెడే. ఎలాంటి ఆహారం ఉందంటే ముఖము కూడా అలాగే ఉండేది. ఇప్పుడు బాబా ఇంట్లో కూర్చున్నాము, సాత్వికాహారం తీసుకుంటున్నాము, ముఖం కూడా నాది అలాగే ఉంది. నేను మీకు ఒక సందేశాన్ని ఇద్దామనుకుంటున్నాను. ఇప్పుడు ముగ్గురులో ఒకరు డిప్రెషన్కి బలవుతున్నారు. ఏమవుతుందంటే మనసు భారీ అవుతోంది, ఉరుకులు పరుగులు పెరుగుతున్నాయి, అవసరాల కన్నా ఎక్కువ సంపాదన చేస్తున్నారు, సంపాదిస్తున్నారు. కానీ ఏమవుతున్నది? ఆ సంపాదన రోగాలపై ఖర్చు అవుతున్నది. ఇప్పుడు నేను అందరికీ ఒకటే చెప్తాను, ఇంకా ఆలస్యం చేయకండి, ఇవాళే ఇక్కడికి రండి. ఇక్కడ అంతా ఉచితం, ఎవ్వరూ మిమ్మల్ని ధనం అడగరు. రండి, సరేనా? 7 రోజుల కోర్స్ చెయ్యండి, మెడిటేషన్ నేర్చుకోండి. అప్పుడు మీరు డిప్రెషన్కి బలి అవరు.
ఇప్పుడైతే మీరే వచ్చారు. ఇంకా ఆలస్యం చేస్తే 2-3 ఏళ్ల తర్వాత ఇతరులు మీ చేయి పట్టుకొని మిమ్మల్ని ఇక్కడికి తీసుకొస్తారు.
ఇది నా అనుభవం. నన్ను పట్టుకొని తీసుకుని వచ్చారు సెంటర్కి. అందుకే నేను చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలోనైనా ఆలస్యం చేయకండి. హాస్పిటల్కి వెళ్ళడానికి బదులు మీరు బ్రహ్మకుమారి సెంటర్కి రండి. అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఓం శాంతి.